అనంతపురం జిల్లాలోని మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు నిరసన చేపట్టారు. తమకు జీతాలు పెంచాలని వారు డిమాండ్ చేశారు. పారిశుద్ధ కార్మికుల పట్ల ప్రభుత్వ వైఖరి మార్చుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున నిరసన చేపడతామని వారు హెచ్చరించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్య అందిస్తారు.
అనంతపురం జిల్లాలో వివిధ పాఠశాలల్లో పనిచేస్తున్న మహిళా కార్మికులు ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి నిరసన తెలియజేయడానికి వచ్చారు. వారికి ఇస్తున్న జీతం 4000 రూపాయలు మాత్రమే. ఆ జీతం కూడా పెంచాలి అన్నట్టు ఆ ఇచ్చే 4000 రూపాయల్లో కూడా కోత విధిస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి ఇచ్చే 4000 రూపాయలు వచ్చేసి డైరెక్ట్గా ఎవరైతే ఆ పాఠశాలల హెడ్ మాస్టర్లు ఉంటారో వాళ్ళ అకౌంట్లలో పడుతున్నాయి. ఆ అకౌంట్లలో పడడం వల్ల కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వట్లేదు. తద్వారా ఈ కార్మికులు చాలా అష్టకష్టాలు పడే పరిస్థితి వస్తుంది అని వీళ్ళు వేడుకోవడం జరుగుతుంది. అసలు వీళ్ళ సమస్య ఏంటన్నది వీళ్ళని అడిగి కనుక్కుందాం.
అకౌంట్లో హెచ్ఎం అకౌంట్లోకి వేస్తే కన్నా కొంతమంది ఇస్తారు సార్, కొంతమంది ఇవ్వరు. ఇంకా దాన్ని ఒక బానిసగా వాళ్ళు ఇది చేసుకొని పని ఇంకా మామూలుగా చెప్పేదానికంటే ఇంకా ఎక్కువ ఉంటుంది సార్. అందుకే మా దాంట్లోకి మాకు వేయండి, మా అకౌంట్లోకి వేయండి. మేము చేసే పని మీరే చూడండి సార్, ఒకసారి స్కూల్లో చూసి ఎట్లున్నదో.
స్కూల్లో వచ్చే వాతావరణం ఎట్లా చూసి మీరు చెప్పండి సార్.
సంవత్సరం అయింది ఒక రూపాయి లేదు, కానీ స్కూల్ చూడండి ఎట్లున్నాయో, ఎంత నీట్గా ఉంటాయో చూడండి.
అంటే అమ్మా, వాళ్ళు హెచ్ఎం అకౌంట్లో ఎందుకు వేస్తారంటే మీ అకౌంట్లో డైరెక్ట్గా వేస్తే మీకు అందుతుంది కాబట్టి మీరు చేయొచ్చు, చేయకపోవచ్చు, పని రావచ్చు, రాకపోవచ్చు. అందుకు వాళ్ళ అకౌంట్లో వేస్తే వాళ్ళు అక్కడ ఉండి చూస్తుంటారు కాబట్టి వాళ్ళ అకౌంట్లో వేస్తారు.
మేము ఇప్పుడు గవర్నమెంట్లో ఇది లేదంట కదా సార్. ఇప్పుడు సార్ కూడా అన్నాడు కదా, హెచ్ఎం అకౌంట్లోకి వేస్తున్నారు కాబట్టి మేము దాంట్లో లేదంట కదా సార్, లీస్ట్లో లేమంట కదా సార్. మేము మా అకౌంట్లో వేస్తేనే కదా మాకు మున్సిపాలిటీ దాంట్లో హక్కు ఉన్నట్లా. ఇప్పుడు సార్ అదే కదా సార్ అనిండేది. ఇప్పుడు పైన ఇప్పుడు సార్ అదే అనిండేది, మీరు కొంతమంది లేరమ్మా లీస్ట్లోను అని అన్నాడంటే కన్నా మా అకౌంట్లో వేయలేదు కాబట్టి మేము లీస్ట్లో లేము.
పైనుంచి సార్ మాకు ఏదైనా దయచూసి మాకేమైనా ఆధారం చేయండి. చాలా వరకు చాలా ముసలోళ్ళు ఉన్నారు.
సార్ వాళ్ళ అకౌంట్లోకి వేస్తారు.
6000 జీతం అన్నారు, కానీ జీతం అనేది నా 6000 అంటే ఈ మధ్య కాలంలో ఒక 4 నెలల కిందట నాడు నేడు కింద హై స్కూల్ వాళ్ళకి నైట్ వాచ్మెన్గా 6000 తీస్తున్నారు వాళ్ళకి. మాకు పాతలకు మాత్రం 4000. ఆ 4000 కూడా ఇవ్వడం లేదు. ఇట్లా ముసలోళ్ళు కూడా వీళ్ళకి ఎంత చేత అవుతుంది సార్? మనిషిని పెట్టుకోవాలన్నా కనీసం వాళ్ళకి ఇచ్చుకోవాలి కదా సార్. మాకు ఇచ్చేది 4 గంటల టైమే ఇచ్చిన కేటాయించిన నైట్ వాచ్మెన్లకు కానీ స్వీపర్లకు కానీ. కానీ మేము నైట్ అనిలా పగలని ఎవరు అధికారులు వచ్చినా కూడా వాళ్ళు తలుపులు తీయడం, కసు నూకడం అన్నీ చేస్తున్నాం సార్.
పొద్దున 6 గంటలకు పోతాం సార్ క్యారీ కట్టుకొని,
మేము నైట్ అన్నలా పగల ఎప్పుడు ఎన్ని టైం అధికారులు ఎవరు వచ్చినా కూడా మేము వాకలు తీసి పని చేయాల. చేయకపోతే మాత్రం తీసేస్తాం, వేరే వాళ్ళని పెట్టుకుంటామని బెదిరిస్తారు సార్.
సాయంకాలం 4:30 వరకు ఉండి చూసుకొని రాళ్ళ స్కూల్లో.
మా పరిస్థితి ఇది. మాకేమైనా సాయం చేయండి.
చెప్పం.
బాత్రూములు కడిగే వాళ్ళు ఉన్నారు, మీకు తీసేస్తాము, మీకు జీతమే రాదు పోండి అంటే భయపడిస్తారు. ఒకరోజు జ్వరం వచ్చినా కూడా రావాల్సి ఉండేదే, జ్వరం వచ్చినా కూడా రావాలంట.
ఇప్పుడు అమ్మఒడి సార్, అమ్మఒడి జగనన్న గారు చేస్తాను కదా.
మీకు ఎవరు ఇచ్చినారు అధికారం అంటే ఎవరినైనా మనిషిని పెట్టినామన్నా డబ్బులు ఇప్పించి వాళ్ళకి ఇచ్చారు సార్.
మేము ఇంకా సెలవు పెట్టాకే లేదు సార్, ఇంకా స్కూల్ ఉన్నాయంటే కన్నా సెలవు పెట్టాకే లేదు మేము.
సెలవు అనేదే లేదు మాకు. ఆదివారం ఒకటే మాకు సెలవు.
సాయంత్రం రావాల్సిందే.
హాలిడేస్లో ఊరి పోయినా కూడా మా సారోళ్ళు ఏం ఊరి పోయినా హాలిడేస్లో బుక్లో వస్తాయి ఎవరు చెప్పినారో మాట్లాడతారు సార్. మాకు హాలిడేస్లో కనీసం మంచి చెడ్డ మంచి పెళ్ళికి దాంట్లో కూడా పోకూడదు అంట. స్కూల్ హాలిడేస్లో కూడా లీవ్ అనేది లేదు సార్ మా స్కూల్లో వాచ్మెన్ స్వీపర్లకి.
అసలు ఏ దానికి లేదు, మాకు లీవ్ అంటూ లేదు, ఇంకా లేదు. స్కూల్ ఉన్నాయంటే ఇంకా పోయే తీరాల్సిందే.
మా పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మాకు ఏదో దారి చూపండి సార్ మాకు.
మీకు అసలు సెలవులే లేవు, మీరు ఎందుకు పోతారు బయటికి?
లేవు లేవు.
మీరు బయట పోకూడదు. మీరు చేస్తామంటే చేయండి, లేకపోతే రాసేయండి పేపర్లో.
అయినా సంవత్సరానికి సంవత్సరమైనా ఏంటికొస్తే మేము.
మీరు సంతకం పెట్టండి, మేము మ్యాటర్ రాసుకుంటామంటారు.
ఎన్నేళ్ళు పనిచేసాం.
అనంతపురం నగరంలో ఈరోజు జిల్లా కలెక్టరేట్ దగ్గర వచ్చేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులకు జరుగుతున్న అన్యాయాలపైన వీళ్ళు ప్రశ్నించే తరుణంలో పోలీసులు వీళ్ళని ఇంకా లోపలికి రావడంతోనే వీళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరుగుతోంది. వీళ్ళ సమస్యలు చాలా సంవత్సరాలుగా పరిష్కారం చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందనేసి వీళ్ళు ఆరోపణ వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే మనం చూసాం, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రాంభూపాల్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా మహిళల్ని, కార్యకర్తల్ని కూడా బలవంతాన పోలీసులు టెంపోల్లో ఎక్కించి వచ్చేసి వీళ్ళని పోలీస్ స్టేషన్కి తరలించడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఆంజనేయ ప్రసాద్తో ఆర్కే సూర్య, న్యూస్ 360.